సామెతల గ్రంథంలో ఒక మాట ఉంటుంది చూడండి, ఒక్క మాట చూపిస్తా. ఇరవై ఆరో అధ్యాయం ఇరవై ఏడో వచనంలో ఇందాకే చెప్పాను కదా, సామెతల గ్రంథం అండి మనకి చాలా మంచి జ్ఞానం ఇచ్చే గ్రంథం అండి సామెతల గ్రంథం. కాబట్టి సామెతల గ్రంథం చదవండి, మనకి చాలా పాఠాలు నేర్పిస్తుంది.
గుంటను
ఇరవై ఆరు ఇరవై ఏడు చూడమ్మా.
గుంటను త్రవ్వువాడే దానిలో పడును, రాతిని పొర్లించువాని మీదికి అది తిరిగి వచ్చును.
మనం ఒకడి మీదకి రాతిని బొర్లిచ్చామనుకో, వాడిని రాతి కింద పడేయాలని, ఆ రాయి మన మీదకే వస్తుందంట రేపు. అది అక్కడ ఉంది. రాతిని పొర్లించు వాని మీదకి అది తిరిగి వస్తుంది. మనం ఎవరి మీదనన్నా రాయి అంటే ఇక్కడ మనం ఆత్మీయంగా చూడాలంటే రాళ్ళు ఇసిరేస్తుంటాం. రాళ్ళు రాళ్ళు ఇసిరేయటం అంటే మామూలు ఈ రాళ్ళు ఇసిరేయటం అని కాదు, మాటలతో రాళ్ళు ఇసిరేస్తుంటారు కొంతమంది. మాటలనే రాళ్ళు విసురుతుంటారు పక్క వాళ్ళ మీద, పొరుగు వారి మీద. మనం విసిరినటువంటి రాయి రేపొద్దున ఎవరి మీదకి వస్తుంది? మనం ఎవరి మీద అయితే రాయి పొర్లించాలని చూస్తామో ఆ రాయి రేపొద్దున మనం రాతి లాంటి మాటలు, రాళ్ళు విసిరేసే లాంటి మాటలు మనం ఎవరి మీదన్నా మాట్లాడితే రేపొద్దున ఆ మాటలు కూడా మనం మనం పొందుకుంటాం. లేక మన బిడ్డల మీద కూడా వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. అప్పుడు మనం అరే ఈ మాటలు నేను ఒకప్పుడు ఒకళ్ళ మీద విసిరాను కదా, అందుకని ఈ మాటలు ఈరోజు నేను, ఇందులో ఒక చిన్న లాజిక్ అండి. ఈ లాజిక్ మీరు తీసుకున్నారంటే, ఈ విషయాన్ని కానీ మీరు గ్రహించారంటే, జాగ్రత్తగా తీసుకొని జాగ్రత్తగా నడుచుకున్నారంటే మీరు ధన్యులేనండి. మీ జన్మ సార్థకమైనట్టే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మీ జన్మ సార్థకమైనట్లే. మీరు మంచి చేస్తే మీకు మంచి, చెడు చేస్తే మీరు చెడుని ఈ జన్మలోనే అనుభవించాలి, ఈ జన్మలోనే పొందుకోవాలి, దానికి తగ్గ శిక్ష. దేవునికి స్తోత్రం. రాయి లాంటి మాటలు విసురుతారు కొంతమంది వారి జీవితంలోకి అయ్యి. ఇక్కడ ఏముంది, ఎవరు తీసిన గుంటలో వాళ్ళే పడతారన్న సామెత విన్నారా మీరు? అదే మాట అంటున్నాడు ఇక్కడ సొలొమోను. ఏమంటున్నాడు? ఆ గుంటను త్రొవ్వువాడే దానిలో పడతాడు. ఓ దారిలో వాడు వస్తాడని చెప్పి, అంటే ఈడు పగోడు, వాడు వస్తాడని చెప్పి గుంట తీస్తున్నాడు. గుంట తీసి గుంట పైన గడ్డి పెట్టి ఊరకట్లట్ల పై పైన కప్పెట్టాడనమాట. వాడు వస్తాడు పడతాడని. కానీ వాడు రాలా, ఈడే వెళ్ళాల్సి వచ్చింది ఆ మార్గాన. ఈడే అడావుడిగా వెళ్ళాల్సి వచ్చి ఆ విషయం మర్చిపోయి ఆ గుంటలో కాలేసి ఈడే పడ్డాడు. ఎవడ కోసం దవ్వాడు ఈ గువ్వ ఆ గుంట?
ఏడే వేరే వాడి కోసం, ఈడు పగాడు కో ఈడికి ఒకడు ఉండాడు, పగోడు శత్రువు అనుకుంటున్నాడు, వాడి కోసం తీశాడు. కానీ వాడు తీసిన గుంటలో వాడే పడ్డాడు. దేవునికి స్తోత్రం. అదే ఇక్కడ సొలొమోను అంటున్నాడు, ఎవడు తీసిన గుంటలో వాడే పడతాడు. హామాను అని ఓ వ్యక్తి ఉన్నాడు బైబిల్లో. ఈ హామాను ఒకరిని చంపటం కోసం ఒక పెద్ద ఉరికయ్య సిద్ధం చేశాడు. వాడు ఎవరికి వాడు ఎట్టంటాడంటే, ఎవరైనా సరే నాకు నమస్కారం చెయ్యాలా అని చూస్తూ ఉంటాడు. వాడికి ఒక అధికారం ఉంది, నాకు నమస్కారం చేయాలని చూస్తూ ఉంటాడు. రోడ్డు మీద వెళ్తుంటే అందరూ నమస్కారం చేస్తున్నాడు, కానీ ఒకడు నమస్కారం చేయట్లే వీడికి. అది చూసి వీడికి కోపం వచ్చింది, అరే నాకు నమస్కారం చేయడా, ఎవరు చేయిందంటే మొర్దెకై అనే ఆయన నమస్కారం చేయట్లా. ఇంటికెళ్ళి భోజనం చేస్తున్నప్పుడు కూడా మొర్దెకయ్య గుర్తొస్తున్నాడు ఈ హామానికి. అరే వాడు నాకు నమస్కారం చేయడా, అందరూ నాకు నమస్కారం చేస్తున్నారు, వాడు చేయడా. కూర వేసుకోయా అంటుంది వాళ్ళ ఆవిడ. ఆహా నాకు సంతోషం లేదు అంటున్నాడు. మంచి కూర వండానయ్యా తినంటే నాకు సంతోషం లేదు, తిన్నది కూడా నాకు వంట పట్టట్లేదు అన్నాడు. ఏమైందంటే, నేను మార్గాన వస్తుంటే నేను రాజుగారి దగ్గర ఒక పెద్ద పని చేస్తున్నా కదా, నాకు మార్గాన వస్తుంటే అందరూ నాకు సలాం చేస్తున్నారు, మొర్దెకై అనే ఒకడు నాకు నమస్కారం చేయట్లేదు. స్నేహితుల దగ్గరికి వస్తే స్నేహితులు కూడా స్నేహితులతో కూడా సరిగ్గా ఉండట్లా. స్నేహితులు కూడా అడిగారు, ఎందుకు నువ్వు ఇలా ఉంటున్నావంటే, ఒకడు నాకు నమస్కారం చేయట్లేదు, మరి ఏం చేద్దాం, వాడిని ఎలా ఎలాగైనా సరే వాడిని అంతమొందించాలా, వాడిని చంపేయాలా. ఓ పని చేయి, ఓ పెద్ద ఉరుకొయ్యి సిద్ధం చేసుకో, రాజుగారికి చెప్పు, రాజుగారి దగ్గర సెలవు తీసుకొని ఆ ఉరికొయ్యి మీద వాడిని ఎక్కించి చంపించేసేయి. ఓ పెద్ద ఉరికొయ్యి సిద్ధం చేశాడు కష్టపడి. ఓ పెద్ద తాడు కట్టాడు దానికి, ఉరి ఉరి తాడు. ఈడి ఉద్దేశం ఏంది, ఎలాగైనా సరే మొర్దెకైని తీసుకొచ్చి ఆ ఉరికొయ్యి మీద చంపాలి, ఇది ఈడి ఉద్దేశం. ఎప్పుడు దొరికిద్దా అని ప్లాన్ కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. ఓ ప్లాన్ వేసాడు. రాజుగారి దగ్గరికి వెళ్ళి సెలవు తీసుకున్నాడు. అయ్యా యూదులనే వాళ్ళు ఉంటారు, వాళ్ళు అసలు మన మాట ఎంటలా, మనకు వ్యతిరేకంగా నడుచుకుంటున్నారు, వాళ్ళని ఎలాగైనా సంహరించాలి. రాజేమో ఈడెంత చెప్తే అంత, అంటే ఈడి సలహాలు బాగా కొన్ని బాగా పనిచేసినాయి, ఇక అందుకని రాజుగారు ఈడు ఎంత చెప్తే అంత, సరే పో చేసుకోపో అన్నాడు. మొత్తం సిద్ధం చేశాడండి. మొత్తం సిద్ధం చేసి మొర్దెకైని ఆ ఆ ఉరికొయ్యి మీద చంపటానికి కూడా సిద్ధం చేశాడు. ఆ సమయంలో మొర్దెకై చేసిన ప్రార్థన, ఎస్తేరు చేసిన ప్రార్థన దేవుడు ఆలకించాడు.
ఒకరోజు రాణి రాజుని భోజనానికి పిలిచింది. అయ్యా మీ అసిస్టెంట్ను కూడా తీసుకొని రమ్మంది. అసిస్టెంట్ కూడా వచ్చాడు, ఈ హామాను కూడా వచ్చాడు. ఈ హామాను మీద రాజుగారికి అన్నీ చెప్పింది, ఈ హామాను ఎట్లాంటి వాడని. ఒక్కసారి ఈ హామాను కంగు తిన్నాడు. అంటే రాణిగారు చేసిన ప్రార్థనను బట్టి రాజుగారు హామానును కంటే రాణిని ఎక్కువగా ప్రేమించాడు. ఏ హామాను, ఏంది నువ్వు చేసిన పని అని అడిగాడు. ఆ టైంలో ఎవ్వరూ కూడా రాజుగారి ముందు రాణిగారి చేతులు పట్టుకోకూడదు, రాణిగారిని తాకను కూడా తాకకూడదు. ఈడు వెళ్ళి ఏం చేశాడంటే ఈ హామాను ఆ టెన్షన్లో రాణిగారి చేతులు పట్టుకున్నాడు వెళ్ళి. రాజుగారు చూశాడు, అది ఎంత పని చేసావు, నా భార్యనే బలవంతం చేయబోతావా నువ్వు అని చెప్పి శిష్యులను పిలి వెంటనే పని వాళ్ళని పిలిచాడు. పని వాళ్ళని వచ్చారు. మీ ఇదంతా మీకు ఎస్తేరు గ్రంథంలో ఉంటుందండి, చదవండి కావాలంటే. ఎస్తేరు గ్రంథంలో ఈ స్టోరీ అంతా ఉంటుంది. ఒక్క మాట చదివిస్తాను మీతో, ఒక్క మాట చదివిస్తాను చూడండి. ఇదంతా మీకు ఒక కథలాగా చెప్పాను కదా, ఒక్క మాట చదివిస్తాను, దాన్ని బట్టి మీకు అర్థమైంది. ఒకసారి ఎస్తేరు గ్రంథం ఐదో అధ్యాయం పద్నాలుగో వచనం దగ్గరికి రండి ఒకసారి. ఐదు పద్నాలుగు తీసారా? నేను చదువుతున్నాను చూడండి. అతని భార్య అయిన జెరెషును అతని స్నేహితులందరూ యాభై మూరల ఎత్తుగల ఒక ఉరికొయ్య చేయించుము, దాని మీద మొర్దెకై ఉరితీయింపబడినట్లు రేపు నువ్వు రాజుతో మనవి చేయుము, తర్వాత నువ్వు సంతోషముగా రాజుతో కూడా విందునకు పోదువు అని అతనితో చెప్పిరి. ఆ సంగతి హామానునకు యుక్తముగా కనపడినందున అతడు ఒక ఉరికొయ్య సిద్ధం చేయించెను. ఏం సిద్ధం చేశాడంట? ఉరికొయ్య సిద్ధం చేశాడు. నేను చెప్పానుగా, ఉరికొయ్య సిద్ధం చేశాడా? అయిపోయిందా? మొర్దెకైని చంపాలనుకున్నాడా? ఇతని మీదకే వచ్చిందా? రాణి చేయబట్టుకున్నాడా? రాజు కోపం వచ్చిందా? రే వీడిని తీసుకెళ్ళి చంపేయండి రా అన్నాడా? ఆ సమయంలో ఒకడు వచ్చి రాజుతో అంటాడు, రాజా రాజా ఎలా చంపాలి ఇతన్ని, ఓ పని చేస్తాం, ఈడు ఒక ఉరుకొయ్య సిద్ధం చేశాడు మొర్దెకైని చంపటానికి, ఆ ఉరుకొయ్య మీద ఈయన్ని అదే పని చేయండి రా అన్నాడు రాజు. దేవునికి స్తోత్రం. ఏం చేశారు చూడండి, ఏడు అధ్యాయం దగ్గరికి రండి, తొమ్మిదో వచనం దగ్గర నుంచి చదవండి. ఎస్తేరు గ్రంథం ఏడో అధ్యాయం తొమ్మిదో వచనం. రాజు ముందర నుండు షండులలో అర్బోనా అనునొకడు ఏలినవాడా చిత్తగించుము, రాజు మేలు కొరకు మాటలాడిన మొర్దెకైను ఉరి తీయుటకు హామాను చేయించిన యాభై మూరల ఎత్తుగల ఉరికొయ్య హామాను ఇంటి యొద్ద నాటబడి ఉన్నదనగా రాజు దాని మీదే ఉరి తీయుడని ఆజ్ఞ ఇచ్చెను. కాగా హామాను మొర్దెకైకి సిద్ధం చేసిన ఉరికొయ్య మీద వారు అతనిని ఉరితీసిరి. అప్పుడు రాజు యొక్క ఆగ్రహము చల్లారెను. స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా. ఏ ఉరి కొయ్య అయితే మొర్దెకై కోసం హామాను సిద్ధం చేశాడో అదే ఉరి కొయ్య మీద ఎవరు చచ్చిపోయారండి? అసలు ఎలా తిరిగిద్దో చూడండి. అసలు మన కర్మ ఫలితం, మనం చేసిన కర్మకి ఆ ఫలితం ఈ జన్మలోనే ఇప్పుడు ఎలా తిరిగిద్దో చూడండి, ఎలా తిరిగిందో చూడండి హామాను జీవితంలో. అనుకుంటున్నావేమో, అనుకుంటున్నారేమో, అనుకుంటున్నానేమో, మనందరం ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఎవరికి తెలియదులే, వారికి కీడు చేద్దాం, తీర్పు తీరుద్దాం, కొలత కొలుద్దాం అని మనం కొలుస్తున్నామేమో. చూసేవాడు ఒకడున్నాడు మనలందరినీ. తగిన సమయంలో మన కొలత మనకే కొలుస్తాడు, మన కీడు మనకే. అర్థమవుతుందా? స్తోత్రం చెప్పండి ఒకసారి. దేవుడు పక్షపాతి కాడు, దేవుడు చూడకుండా ఉండడు, ఆయనకి సమస్తం తెలుసు. నువ్వు ఏ కొలతతో కొలుస్తున్నావు, నీ బిడ్డని ఏ కొలతతో చూ కొలుస్తున్నావు, నీ కోడల్ని ఏ కొలతతో కొలుస్తున్నావు, నీ అత్తని ఏ కొలతతో కొలుస్తున్నావు, నీ మేనమామని ఏ కొలతతో కొలుస్తున్నావు, నీ అన్నని ఏ కొలతతో కొలుస్తున్నావు, నీ తమ్ముడిని ఏ కొలతతో కొలుస్తున్నావు, నీ చెల్లెల్ని ఏ కొలతతో కొలుస్తున్నావు, నీ పక్కింటి వారిని ఏ కొలతతో కొలుస్తున్నావు, నీ ఎదురింటి వారిని ఏ కొలతతో కొలుస్తున్నావు, నువ్వు ఎవరికి తీర్పు తీరుస్తున్నావో, ఎవరికి కీడు చేయాలని చూస్తున్నావో మొత్తం చేసి నువ్వు సైలెంట్గా ఉంటావేమో ఒకవేళ, అబ్బా ఎవరు చూడలేదులే, ఎవరికి తెలియలేదులే, నేను చేశానులే అని. కానీ చూస్తున్న దేవుడు ఈ జన్మలోనే, ఈ బ్రతుకులోనే, ఈ బ్రతికి ఉన్నప్పుడే నీకు తప్పకుండా అదే కొలతతో కొలుస్తాడు. స్తోత్రం. దీనికి మంచి ఉదాహరణ ఈ హామాను మొర్దెకై స్టోరీ. చాలామంది ఉన్నారు అలా బైబిల్లో. చాలామంది జీవితాల్లో దేవుడు వారు బ్రతికున్నప్పుడే వారి జీవితంలో వారికి ఆ కొలత కొలిశాడు, వారు అనుభవించారు, వారు ఎదుర్కొన్నారు.